భరించలేని కష్టాలతో బాధపడేవారు కుక్కకు ఇది ఒక్కటి పెడితే చాలు, ఆ కష్టాలన్నీ కూడా గంటలో తీరిపోతాయి. ఆ కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. హిందూ పురాణాలలో అనేక దేవుళ్ళు మరియు దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్కటి వారి స్వాతంత్ర ప్రత్యేక లక్షణాలు, సంకేతాలు మరియు అనుబంధ జంతువులను కలిగి ఉంటారు. కొన్ని దేవతలు సాధారణంగా నంది, ఎద్దు, అలాగే శివుడు లేదా ఎలుకతో ఉన్న గణేశుడు వంటి కొన్ని జంతువులతో సంబంధం కలిగి ఉంటారు. కుక్క ప్రధాన రెడ్ అయినటువంటి హిందువు అంటే హిందూ దేవుడు లేడు. అయితే హిందూ పురాణాలలో కుక్కను అంటే దేవతగా పరిగణిస్తారు. అలానే కాకుండా దేవతగా భావిస్తూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కుక్కను దేవుడి యొక్క రూపంగా కూడా చెబుతూ ఉంటారు. కుక్క సాధారణంగా ఏంటంటేనండి చాలా వరకు కూడా మానవుని యొక్క కష్టాన్ని తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాలభైరవుడు కాలదేవుడు, కాల్ అంటే సమయం మరియు అలానే భైరవుడు అంటే శివుడికి అంటే శివుడు కుక్కపై సవారీ చేసే రూపమే కాలభైరవుడు. కాబట్టి ఏంటంటే గనకనండి క్షేత్రపాలుణ్ణి అదృష్టం కోసం చేతబడి నుండి రక్షణ పొందటానికి, ప్రతికూల శక్తుల నుంచి విముక్తి కలిగించుకోవటానికి కుక్కని పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా చాలా వరకు కూడా ఏంటంటే గనక కుక్క శ్రవణ్ కూడా హిందూ దేవుడు, భైరవ యొక్క వాహనము లేదా పర్వతము. అలాగే కాకుండా ఏంటంటే గనక యదదిష్టి స్వయంగా దేవుడు అంటే సృష్టించిన వాడని అర్థం అనమాట. అలాగే కాకుండా ఏంటంటే యమధర్మరాజు కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి చాలామంది హిందువులో కుక్కను పెంచుకోవటం, దత్తకు తీసుకోవటం, అలానే కాకుండా కుక్కకు అన్నం పెట్టడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. హిందువుల్లో చాలామంది దేవుళ్ళు కుక్కతో సంబంధం కలిగి ఉంటారు. అయితే కేవలం ఇద్దరు మాత్రమే వాటిని వాహనంగా వాడుకుంటూ ఉంటారనమాట. అలాగే ఏంటంటే గనకనండి భైరవుడు అంటే శివుని అవతారం మరియు భైరవుని యొక్క అనేక రూపాలు ఇప్పటికీ కూడా అవతార రూపంలో మనకు కనిపిస్తాయి. కాబట్టి ఏంటంటే గనక కుక్కలు అంటే కాలభైరవుడి యొక్క రూపంగా భావించబడతాయి. అలానే కాకుండా కాలభైరవుడి యొక్క వాహనంగా కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అంతటి శక్తిని కలిగి ఉన్న ఈ కుక్కలకు మనం ఏంటంటే కనుకనండి మన కష్టాలను బట్టి మనం కుక్కలకు కొన్ని ఆహారాలను పెడితే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి మీ కష్టాన్ని బట్టి మీరు ఎంత కష్టాన్ని పడుతున్నారో, ఎంత కష్టాన్ని మీరు భరించలేకపోతున్నారో ఆ కష్టాన్ని బట్టి మీరు కుక్కకు కొన్ని ఆహార పదార్థాలను పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా కుక్క రూపంలో ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందన్నమాట. కుక్క రూపంలో ఏంటంటే కనుక దేవుడు మనని అనుగ్రహిస్తాడని కూడా చెప్పొచ్చు. నిజానికి చెప్పుకోవాలంటే కుక్క అండి చాలా వరకు కూడా అండి విశ్వాసం గల జంతువు అని కూడా చెబుతూ ఉంటారు. కుక్క నార్మల్గా ఏంటంటే కనుక మంచిని అంటే గ్రహిస్తుంది, అలానే కాకుండా చెడుని కూడా గ్రహి గ్రహిస్తుందన్నమాట. ఎప్పుడైనా సరేనండి మనకి ఏదైనా చెడు జరుగుతుందంటే కుక్క మన దగ్గరికి వచ్చి పదే పదే మురుగుతూ ఉంటుందన్నమాట. అలా మురిగినప్పుడు మనం ఏం చేస్తాం, కుక్కను ఎలగొడుతూ ఉంటాం. ఈ కుక్క పాడుగాను ఈ కుక్క ఎప్పుడు వచ్చి మా దగ్గరనే మురుగుతూ ఉంటుంది, మా ఇంటి ముందే అంటే కూర్చొని ఉంటూ ఉంటుంది అని మనం ఏంటంటే ఆ కుక్కను ఎలగొడతాం. కానీ వాస్తవానికి కుక్క ఏంటంటే కనుక మనకేం చెప్పాలనుకుంటుందంటే మీ దగ్గర చెడుంది, అది నువ్వు చూసుకో అని చెబుతూ ఉంటుంది. కానీ మనం దాన్ని పట్టించుకోమన్నమాట.
దాన్ని పట్టించుకోక ఏంటంటే దాన్ని వెలగొడుతూ ఉంటాం, కొడుతూ ఉంటాం. కొన్ని కుక్కలు ఉంటాయి, అవి చెడ్డగానే ఉంటాయి. కానీ కొన్ని కుక్కలు చాలా విశ్వాసంగా ఉంటాయి. అలానే కాకుండా చాలా విశ్వాసాన్ని కలిగి ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో పెంచుకునే కుక్కలు కావచ్చు, లేదంటే కనుక మీ వీధి కుక్కలు కావచ్చు, లేకపోతే ఏంటంటే మనకు నార్మల్గా కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది కూడా ఏంటంటే కుక్కలంటే చాలా ఇష్టం ఉండి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని లక్షలు పోసి కుక్కల్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అలా మనం పెంచుకున్న కుక్క కంటే కూడా ఏంటంటే కనుక బయట వీధిలో తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటి కుక్కలకు ఆహారం పెడితే మాత్రం ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీకు మంచి మంచి అంటే శుభ ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కుక్క దేవుడి యొక్క వాహనంగా పరిగణించటం, అలానే కాకుండా దేవుడి యొక్క రూపంగా కూడా భావించబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఎవరికైతే మానవ జీవితంలో విపరీతంగా కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, చాలా బాధపడిపోతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఎంత చేసినా కానీ మాకైతే ఆ కష్టాలు పోవటం లేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. మీ కష్టం ఎంత పెద్దదైనా కావచ్చు, మీ బాధ ఎంత పెద్దదైనా కావచ్చు, ఆ బాధ ఆ కష్టం గంటలోనే పోవటానికి చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా మనం ఏంటంటేనండి, చాలా కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళేసి చక్కగా చూయించుకుంటాం. ఆ కష్టాలు పోవాలని, ఆ కష్టాలు తీరాలని, కష్టాల నుంచి మనం బయటపడాలని. కానీ అక్కడికి వెళ్ళినా మనకు పెద్దగా లాభం అనేది ఉండదు, నష్టమే ఉంటుంది కదా. అలాంటి నష్టం నుంచి మీరు బయటపడి లాభాన్ని పొందాలంటే ఇప్పుడు ఈ పనిని చేసేసుకోండి. మీరు తప్పకుండా అండి మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారనమాట. ఇక మనం ఏంటంటే కనుకనండి, కుక్క చాలా వరకు కూడా చాలా శక్తివంతమైనది, చాలా అంటే పవర్ఫుల్గా కూడా చెప్పబడుతుంది అనమాట. మన ఇంట్లో ఏదైనా సరేనండి దైవశక్తి లేకుండా అంటే దుష్టశక్తి తిరుగుతూ ఉన్నట్టయితే కుక్క మన ఇంటి ముందుకు వచ్చి ఆ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏడ్చినప్పుడు ఏంటంటే చెడు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఆ చెడులోనే ఏంటంటే కుక్క మనకు ఒక సాంకేతాన్ని తెలియజేస్తూ ఉంటుందన్నమాట. మీ ఇంట్లో చెడుంది, మీరు చూసుకోండి, ఆ చూసుకొని జాగ్రత్త పడండి అని చెబుతూ ఉంటుంది. కానీ మనం పట్టించుకోమన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే కుక్క మీ ఇంటి ముందుకు వచ్చి మొరిగినా ఏడ్చినా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకి ఏదో కీడు జరగబోతుంది, మనకేదో అపాయం జరగబోతుంది. ఆ అపాయం నుంచి కావచ్చు, ఆ కీడు నుంచి కావచ్చు మనం బయటపడాలి అనుకుని మనం ఇంట్లో ధూపం వేసుకోవటం కానీ, లేదంటే కనుక ఇంటికి కొన్ని అంటే నియమాలను ఆచరించుకోవటం కానీ ఇలాంటివి చేసుకోవాలి. అలా చేసుకుంటే ఆ సమస్యలు అనేవి రావు, ఆ కీడు అనేది మన దగ్గరికి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుక రండి, మీరు జీవితంలో డబ్బు సమస్యతో అతీతంగా కష్టాలు పడిపోతున్నాము, డబ్బుకు తీసుకొని మాకు చాలా ఆర్థికంగా కష్టాలు అయితే బాగా వస్తున్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఏం చేస్తే మరి ఆ డబ్బు కష్టాలు పోతాయని మీరు భావించుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, కుక్కకు తీపి పదార్థాన్ని పెట్టండి. తీపి పదార్థం కుక్క తింటుందా అండి అని మీకు సందేహం రావచ్చు. ఖచ్చితంగా కుక్క తీపి పదార్థాన్ని తిన్ అంటే తింటుందండి. తీపి పదార్థాన్ని కుక్కకు పెట్టడం వల్ల ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన ఎంత కష్టమున్నా కావచ్చు ఆ కష్టం వెళ్ళిపోతుందన్నమాట. అంటే మరీ తీయగా తీసుకొచ్చి కుక్కకు పెట్టకూడదు. కొంచెం కుక్కకు మనం పాలు పోసినా లేదంటే కనుక పాలతో కలిపిన అన్నాన్ని మనం కుక్కకు పెట్టేటప్పుడు అందులో పంచదారను వేసుకొని ఆ పంచదారతో కలిపిన అన్నం అంటే పాలన్నాన్ని ఏంటంటే కుక్కకు పెట్టాలి. కుక్క తినేటప్పుడు మన మనసులో మనం ఒకటే చెప్పుకోవాలి, మా కష్టాలన్నీ కూడా అంటే మా డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ కూడా పోయేలాగా చూడు కాలభైరవ, మా కష్టాల నుంచి మమ్మల్ని బయటపడేయు, అలానే కాకుండా మాకు కష్టం అనేది రాకుండా చూడు అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక కుక్క అన్నం తినేటప్పుడు చెప్పుకుంటే మాత్రం మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఇంటి పరంగా ఏదైనా సరే పెద్ద కష్టం వస్తుంది. ఇంటి పరంగా ఏమి బాగుండట్లేదు, ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధ కలుగుతుంది, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం, చాలా భరించలేని కష్టాలను మేము అనుభవిస్తున్నాం, ఆ కష్టాలు మాకు తీరిపోవాలండి అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక గంటలోనే ఆ కష్టం అంతా కూడా పోయి మీకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కాలభైరవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటు మీ జీవితం కూడా మారటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. మీరేంటంటే కనుకనండి, మన ఇంట్లో మనం వండుకుంటాం కదా నిండుకుండ అన్నము, అంటే అది సాయంత్రం కావచ్చు, ఉదయం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, చెయ్యొచ్చు. ఇదే సమయాలలో చేయాలని రూల్ కూడా ఏం లేదనమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి, ఎడమ చేతితో తీసుకోండి. అంటే గిన్నెలో నుంచి ఎడమ చేతితో మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి, అంటే ఒక స్పూన్ సాయంతో కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్న ఈ మూడు ముద్దల అన్నాన్ని ఏంటంటే కనుక చుట్టండి. చుట్టేటప్పుడు అందులో ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులకు అతీత శక్తి ఉంటుంది. నువ్వులు చెడుని లాగేసుకుంటాయి. నువ్వులు శని బాధలను తొలగించినప్పటికీ కూడా ఏంటంటే కనుక చాలా వరకు కూడా మన కష్టాన్ని తీరుస్తాయి. ఇలా ఏంటంటే కనుక అన్నంలో కలపండి. అన్నంలో అంటే ముద్దల్లో చుట్టేటప్పుడు కొంచెం కొంచెం వేయండి, ఎక్కువగా వేయకండి. కొద్ది కొద్దిగా వేసుకొని ఆ నువ్వుల అన్నాన్ని ఏంటంటే కనుక మన ఇంట్లో ఆ అన్నం అంటే మూడు ముద్దల అన్నం పట్టుకొని మన గదులు మొత్తం తిరిగేసి వచ్చిన తర్వాత మనం ఏంటంటే కనుక వీధి కుక్కలకు కావచ్చు, లేదంటే మనం కొంచెం దూరంగా వెళ్ళేసి కుక్కలకు కావచ్చు పెట్టాలి. ఆ అన్నాన్ని కుక్కలు తింటూ ఉంటాయి కదా, అలా తినేటప్పుడు మీ మనసులో మీరు మీ కష్టం, మీ ఇంటి పరంగా ఉండే కష్టాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ కష్టం తొలగిపోతుంది, మీకు అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం పడుతుంది. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కుక్కే కదా, కుక్క కన్నం పెడితే మంచి జరుగుతుందా అంటే కనుక కుక్క కన్నం పెడితే మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన జీవితం మారిపోతుంది, మనకి ఎంతటి కష్టం ఉన్నా సరే అది తీరిపోతుంది అనమాట. కుక్క ఏంటంటే కనుకనండి విశ్వాసం గలది కాబట్టి కుక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. మనం కుక్కని దారిలో వెళ్ళేటప్పుడు మనం ఏమనలేదనుకోండి, అది కూడా మన దగ్గరికి రానే రాదు. ఒకవేళ మనం కుక్కని ఏమన్నా అన్నామనుకోండి, అదే మన దగ్గరకు వస్తుంది అప్పుడు. కాబట్టి ఏంటంటే కనుక కుక్కకు అంత విశ్వాసం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, కష్టం అధికంగా ఉన్నప్పుడు కుక్కకు అన్నం పెట్టండి. లేదంటే కనుక అండి జీవితంలో ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటాం, చాలా బాధలు పడిపోతున్నాం. మేమైతే అన్నీ కూడా అండి అనుభవించి బాధలు పడి ఇక్కడికి వచ్చాము, ఈ స్టేజ్లో ఉన్నామని బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఒక ఆదివారం పూట ఏంటంటే కనుక ఏదైనా సరే నీసుని కుక్కకు పెట్టండి, అలా కూడా మంచి ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏది పెట్టినా సరేనండి కుక్క తినేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య గురించి సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి నిజంగా జరిగిన ఒక స్టోరీ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక ఊరిలో ఒక ఆవిడండి. ఆవిడకి ఏంటంటే కనుక పిల్లలు కలగలేదండి. చాలా సంవత్సరాల నుంచి ఆమెకు పిల్లలు లేక ఆమె చాలా బాధపడిపోయిందనమాట.
అసలు నాకు సంతానం కలుగుతుందో లేదో తెలియదు, మా ఆయన చూస్తే ఇలా ఉన్నాడు, నాకేమో సంతానం లేదు, నలుగురు చూసి నన్ను నవ్వుకుంటున్నారు, నాకు సంతాన యోగం ఉందో లేదో అని బాధపడేది. ప్రతిరోజు కూడా ఏంటంటే దుఃఖించేది, ఏం చెయ్యాలో ఆమెకు అర్థం కాకపోయేది. కానీ ఆమె చేసిన ఒక మంచి పని వల్ల ఏంటంటే కనుక ఆమెకు సంతాన భాగ్యం కలిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది నిజంగా జరిగిన స్టోరీ అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటేనండి ఆవిడ ఏం చేసేదంటే కనుక ఆమె చాలా చిన్న ఆవిడండి, అంత ఏజ్ కూడా కాదనమాట. ఆమెకు పెళ్ళైపోయింది, ఆమెకి ఏమీ తెలియదు. కానీ సంతానం కలగక ఆమెకి ఎనిమిది ఏళ్ళు అయిపోయిందండి. ఎనిమిదేళ్ల నుంచి ఆమెకు సంతానం లేదనమాట. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరిగి అది చేసి ఇది చేసి అన్నీ చేసింది, కానీ సంతానం మాత్రం కలగలేదనమాట. ఆమె ప్రతిరోజు కూడా అండి ఏం చేసేదంటే కనుక అన్నం తిన్న తర్వాత మిగిలిన అన్నాన్ని తీసుకొచ్చి కుక్కకు పెట్టేదనమాట. ప్రతిరోజు కూడా ఇలాగే చేసిందండి. ఇలానే ఏంటంటే కనుక దగ్గర దగ్గర ఆమె ఏంటంటే ఒక ఎనిమిది నెలల వరకు కూడా కుక్కకు అన్నం పెట్టడం మొదలుపెట్టింది. ఇలా మొదలు పెట్టినప్పటి నుంచి కూడా ఏంటంటే కనుకనండి ఆమెకు గర్భవతి అయ్యింది. ఆమెకు చక్కగా ఏంటంటే కనుక ఆమెకు అంటే నార్మల్గా ఏంటంటే ఇలా ఎనిమిది నెలల నుంచి కూడా ఆమె చక్కగా ప్రెగ్నెంట్ అవ్వడము, పిల్లల్ని కనడము ఇవన్నీ కూడా జరిగాయన్నమాట. నలుగురు కూడా ఆమెని ఏమంటారంటే కనుక కుక్కకు అన్నం పెట్టింది కాబట్టి, కుక్క విశ్వాసంతో ఉండి దీవించింది కాబట్టి నీకు సంతానం కలిగింది అని చెప్పటం మొదలుపెట్టారు. అలా అప్పటి నుంచి మొదలుపెట్టిన ఆవిడ ఇప్పటికి కూడా కుక్కకు అన్నం పెట్టడం, ప్రతిరోజు కూడా కుక్క అన్నం తినేదాకా అక్కడే నించోవటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కుక్కకు అన్నం పెట్టడం వల్ల మానవ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. కుక్క కుక్కకు అన్నం పెట్టడం వల్ల సంతాన భాగ్యమే కాదు, అదృష్టం కూడా కలుగుతుంది. కుక్క ఏంటంటే కనుకనండి దేవత అంటే దేవతగా భావిస్తాము. అలానే కాకుండా ఏంటంటే కాలభైరవి యొక్క వాహనము, కాలభైరవుడి యొక్క రూపము. కుక్కతో డైరెక్ట్గా స్వర్గానికి యముడు వెళ్ళాడు కాబట్టి కుక్కకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి కుక్క కన్నం పెట్టడం వల్ల మానవ జీవితం ఎప్పుడు కూడా బాగానే ఉంటుంది, కానీ బాగుండకుండా ఎప్పుడు పోదనమాట. మానవ జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా మీ కష్టాన్ని బట్టి, మీకుండే ఇబ్బందిని బట్టి మీరేంటంటే కనుక అన్నం కుక్కకు పెట్టండి. ప్రతిరోజు ఒకవేళ పెట్టడం వీలు లేకపోతే ఏంటంటే కనుక కనీసం అండి వారానికి ఒకసారైనా సరే కుక్కకు అన్నం పెట్టాలి. మనం తినే అన్నం పెట్టినా సరేనండి కుక్క మంచిగా ఏంటంటే కనుక తినేసి అంటే విశ్వాసంగా ఉంటుంది. మనకి ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఏదైనా అపాయం జరిగితే కూడా కుక్క తొందరగా వచ్చి మన దగ్గర నించుంటూ నించుంటుంది. ఒకవేళ ప్రతినిత్యం మనం ఇంట్లో పెంచుకునే కుక్క అన్నం పెట్టుకుని మనం ఎప్పుడైనా సరే పడ్డా లేదంటే కనుక ఏదైనా ఇబ్బంది కలిగితే కుక్క మనతో మనకు ఎంత అంటే తన్లాడుతూ ఉంటుందండి. వీళ్ళు మాకు మంచి చేశారు, మేము కూడా మంచి చేయాలని కుక్క అక్కడ పరిగెత్తి ఇక్కడ పరిగెత్తి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఎంత బాగా కుక్క అంటే మనకు సహాయం చేస్తుంది. కాబట్టి ఏంటంటే మీ జీవితంలో ఉండే కష్టాలు పోవాలంటే కుక్కకు ఈ విధంగా అన్నాన్ని పెట్టండి.